సంబంధించి అండర్ నైన్టీన్ ఓపెన్ చెస్ ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన master chess academy director convener Chandrasekhar గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు, మీడియా వారికి, పిల్లలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు chess competition under nineteen selections దీని ద్వారా మనకి టోటల్గా top three plus two total five selections చేసి దాని ద్వారా నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి రేటింగ్ చెస్ ఛాంపియన్షిప్స్లో పాల్గొనే విధంగా ఇక్కడ వీరందరికీ కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది.
ఫ్యానా ఫ్యాన్ ఆపేయమని ఫ్యాన్ ఆపేనా?
ఈరోజు చాలామంది ఎంతో ఉత్సాహంగా పిల్లలందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, చెస్ అనేది మనందరికీ కూడా తెలుసు, ఒక మన మేధస్సుని పెంచే విధంగా, మన స్కిల్స్ని, కాగ్నిజెంట్ స్కిల్స్ని కూడా షార్పెన్ చేసే విధంగా ఈరోజు చెస్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. దాని ద్వారా పిల్లలందరినీ కూడా ఒక ఆత్మవిశ్వాసం పెంపొందే విధంగా, వారిలో ప్రతి ఒక్కరూ ఆత్మస్థైర్యంతో ఉండే విధంగా, భవిష్యత్తులో వారందరూ కూడా యాక్టివ్గా ఉండే విధంగా కూడా చెస్ ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉపయోగ ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఈరోజు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఈ చెస్లో వాళ్ళందరినీ కూడా ఎంగేజ్ చేస్తూ, ఈరోజు పిల్లలు మొబైల్ ఫోన్లకి అట్రాక్ట్ కాకుండా, లేకపోతే వేరే వాటికి అట్రాక్ట్ కాకుండా ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి పిల్లలందరినీ కూడా ప్రోత్సహిస్తే తప్పనిసరిగా భవిష్యత్తులో వారందరికీ కూడా ఒక మంచి ఫ్యూచర్లో మంచి పౌరులుగా ఎదిగే విధంగా కూడా అవకాశం ఉంటుంది. దాని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా అవకాశం ఉంటుంది. కనుక ఈ కార్యక్రమం ద్వారా చెస్ కాంపిటీషన్లో చెస్ని ఇంకా ప్రోత్సహించే విధంగా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి చెస్ క్రీడాకారులుగా మన రాష్ట్రానికి, దేశానికి కూడా ప్రాతినిధ్యం వహించే విధంగా ఈరోజు ఈ టోర్నమెంట్ నాంది పలకాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆకాంక్షిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి చెస్ అకాడమీ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా, ఆర్గనైజింగ్ కమిటీకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.